Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. ఒకప్పుడు మేమే కింగులు అని అన్నారు, మా మాటకు ఎదురే లేదంటూ రీసౌండ్ కూడా ఇచ్చారు. తీరా ఇప్పుడు బయటకు వస్తే డబ్బులు ఖర్చు అనుకుంటూ కామ్ సినిమా చూస్తున్నారట. సో అసలే కష్టాల్లో ఉన్నాం, డీజిల్ రేటు కూడా బాగా పెరిగిపోయాయి, ఇప్పుడు ఎందుకురా బుజ్జ అన్ని బళ్ళు అంతా కలిసి ఒక బండిలో సర్దుకోండి అన్న పాపులర్ మూవీ డైలాగ్ని గుర్తు చేసుకుంటూ జాగ్రత్త పడుతున్నారట ఆ లీడర్స్. సో ఇంతకీ ఎవరా లీడర్స్, ఏంటి వాళ్ళకు వచ్చిన కష్టం? పార్టీ అధికారంలో ఉన్నప్పుడు అడ్డే అదుపు లేదన్నట్టుగా విచ్చలవిడిగా హవా నడిపారు ఆ నాయకులు. నాటి సీఎం హోదాలో పార్టీ అధ్యక్షుడు KCR కూడా నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేలకు పూర్తి స్వేచ్ఛ ఇవ్వడంతో ఎక్కడికక్కడ లోకల్ సీఎంలుగా తమకు ఎదురే లేదన్నట్టుగా వ్యవహరించారు. కానీ అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమితో సీన్ రివర్స్ అయింది. ఓడిపోయిన బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యేలు చాలామంది మ్యూట్ మోడ్ ఆన్ చేసుకుని ఇళ్లలో కూర్చుంటున్నారట. సో ఇద్దరు ముగ్గురు తప్ప మాజీ ఎమ్మెల్యేలందరికీ ఇదే తీరుతో వాళ్ళు వ్యవహరిస్తున్నారని చెప్తున్నారు పార్టీ వర్గాలు. అయితే అలా ఎందుకు అని చెప్పి మాజీలందరికీ కూడా ఇప్పుడు ఒక ప్రశ్నలు ఎదురవుతుంది. అంటే అధికార పార్టీతో ఇప్పుడే పెట్టుకుని ఇప్పటి నుంచే ఇబ్బందులు పడటం ఎందుకన్నది వాళ్ళ ఆలోచనగా చెప్పుకుంటున్నారు. ఎందుకు వచ్చిన అనవసరం గోల అని చెప్పి. సో ప్రతిపక్షంలో ఉన్నప్పుడే బలంగా పోరాటం చేయాలి, కానీ వీళ్ళేంటి అధికారం ఉన్నప్పుడు బాగా ఎంజాయ్ చేసి తీరా కష్టాల్లో ఉన్నప్పుడు ఇలా హ్యాండ్ ఇస్తున్నారంటూ ప్రశ్నించుకున్నాయట పార్టీ శ్రేణులు. అయితే ఇదే సమయంలో మరో వర్షన్ కూడా వినిపిస్తుంది అటువైపు నుంచి. ఇప్పుడే హంగామా చేసి అధికార పార్టీ దృష్టిలో పడటం ఎందుకన్న వైఖరి కూడా ఒక కారణం అవుతుందట. సో అంతకు మించిన ఆర్థిక కారణాలు కూడా ఉన్నాయట. ధర్నాలు, రాస్తారోకులు లేదా ఇతర ఆందోళనలు కార్యక్రమం అంటూ ఇప్పటి నుంచే మొదలు పెడితే ఖర్చు ఎవరు పెట్టుకుంటారనేది వాళ్ళల్లో రేజ్ అవుతున్న క్వశ్చన్. సో ఏమీ లేని దానికి ఇప్పటి నుంచే జేబులకు చిల్లు పెట్టుకోవడం మొదలు పెడితే అసలు సినిమా ఇంకా చాలానే ఉందని, ఆ టైం వచ్చేసరికి అంతా గొల్ల గొల్ల అయిపోతామని వాళ్ళంతా భావిస్తున్నారట. సో ఎన్నికల ఖర్చులు అంటే నెక్స్ట్ వచ్చే ఎలక్షన్స్ కానీ వాటికి వేరే వాళ్ళ దగ్గర నుంచి ఎదురు చూడాల్సిన పరిస్థితి వస్తుందని వీళ్ళు భయపడుతున్నట్టు తెలుస్తుంది. అయితే గత ఎన్నికల్లో చాలామంది అభ్యర్థుల భారాన్ని పార్టీ మోసిన ఓడిపోయాక వాళ్ళు సైతం ముఖం చాటేస్తున్నారట. ఇటీవల రైతు రుణమాఫీని అందరికీ వర్తింపజేయాలన్న డిమాండ్తో అన్ని మండల నియోజకవర్గాల్లో రైతు ధర్నా నిర్వహించింది బీఆర్ఎస్. అయితే నలుగురు ఐదుగురు మాజీ ఎమ్మెల్యేలు తప్ప మిగతా వారంతా ఆ ధర్నాల్లో పాల్గొనలేదు, కనీసం బయటకు కూడా రాలేదు. పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ సర్ది చెప్పడంతో కొంతమంది తమ అసెంబ్లీ నియోజకవర్గంలో ధర్నాలు చేశారట. ఇక నుంచి పార్టీ ఇచ్చిన ప్రతి కార్యక్రమం నిర్వహించాలంటే తమపై ఆర్థిక భారం పడుతుందని మాజీలు భావిస్తున్నట్టు సమాచారం. సో ఇప్పటి నుంచే ఖర్చులు పెట్టుకుంటూ పోతే ఆర్థిక కష్టాలు తప్పవని గులాబీ మాజీ ఎమ్మెల్యేలు ఆందోళన వ్యక్తమవుతున్నట్టు తెలుస్తుంది. అందుకే అధికార పార్టీపై ఇప్పటి నుండే పోరాటం ఎందుకనే భావనలో మాజీ ఎమ్మెల్యేలు ఉంటున్న ప్రచారం జరుగుతుంది. సో ఇప్పటి నుంచే ఎందుకు, ఎన్నికలకు 2 ఏళ్ల ముందు రీఛార్జ్ అయితే చాలని అనుకున్నట్టుగా తెలుస్తుంది. ఇప్పటికీ సిట్టింగ్ ఎమ్మెల్యేలపై ఎంతో కొంత వ్యతిరేకత కూడా పెరుగుతుందని, అది తమకు కలిసి వచ్చే పని తేలిక అవుతుందని కూడా వాళ్ళు భావిస్తున్నారట. ఇంకొంతమంది మాత్రం తమ వ్యాపారాలకు ఇబ్బందులు రాకూడదన్న ఆలోచనతో సైలెంట్గా ఉన్నారనేది గులాబీ వర్గాల ఇంటర్నల్ టాక్. సో ఇలా కారణాలు ఏవైనా మొత్తంగా గులాబీ మాజీ ఎమ్మెల్యేలు సింహభాగం ప్రస్తుతం యాక్టివిటీస్ చాలా దూరంగా ఉంటున్నారు. కనీసం పెట్రోల్ ఖర్చులు కూడా పెట్టుకోలేమంటూ కూడా తండ్రి కొడుకులు KCR ఇంకా కేటీఆర్ వీళ్ళిద్దరు పిలిచిన కనీసం హైదరాబాద్ కదా కాన్స్టిట్యున్సీలో ధర్నాలు చేయడానికి కూడా ముందు రావట్లేదు. సో ఈ వీడియో గురించి మీరేమనుకుంటారో నా కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtagu.